హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు అడ్మిట్ టు డిశ్చార్జ్ వరకు మనకి ఏమేమి కవర్ చేయబడతాయంటే, హాస్పిటల్లో room rent, nursing fee, doctor fee, anaesthesia, surgery, implantation, transplantation. Implantation means ఏదైనా రాడ్ వేసినప్పుడు కానీ, హార్ట్ సర్జరీ అయినప్పుడు స్టంట్ కానీ, ట్రాన్స్ప్లాంటేషన్ మీన్స్ ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు కానీ, ఇది తర్వాత బ్లడ్, ప్లేట్లెట్స్, మెడిసిన్స్, ల్యాబ్ టెస్ట్లు ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. ఇన్ కేస్ ఆక్సిజన్ వెంటిలేటర్ పెట్టినా కూడా, స్పెషలిస్ట్ డాక్టర్స్ వచ్చినప్పుడు కూడా మనం దాన్ని హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ చేయడం జరుగుతుంది. ఇది క్యాష్లెస్గా ఉంటుంది, రియంబర్స్మెంట్గా ఉంటుంది. క్యాష్లెస్ అయితేనేమో కంపెనీతోటి టైఅప్ అయినటువంటి ఎంఓఐ అగ్రిమెంట్ ఉన్నటువంటి హాస్పిటల్స్ అడ్మిట్ అయినప్పుడు డైరెక్ట్ డబ్బులు కట్టకుండా మనం ట్రీట్మెంట్ తీసుకొని రావచ్చు. ఇది అడ్మిట్ టు డిశ్చార్జ్ వరకు మేజర్ బెనిఫిట్. దీనికంటే ముందు ఏంటంటే ప్రీ హాస్పిటలైజేషన్ అనే బెనిఫిట్ ఉంటుంది. పాలసీలో అడ్మిట్గా మనం అంటే హాస్పిటల్లో అడ్మిట్ కాకముందు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫస్ట్ టూ టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళడం, చూయించుకోవడం, మెడిసిన్ వాడడం, తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే ఓపీలో నెక్స్ట్ ఏంటంటే ల్యాబ్ టెస్ట్లు చేయించుకొని మళ్ళీ మెడిసిన్ వాడడం, అప్పటికి కూడా తగ్గలేదు అనుకోండి, రిలేటెడ్ టు ప్రీవియస్ అంటే దీనికి ముందు జరిగినటువంటి దానికి సంబంధించిందే ట్రీట్మెంట్ తోటి అడ్మిట్ అయినప్పుడు ఈ ముందు జరిగేది కూడా తొంభై రోజులకు సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ, ల్యాబ్ టెస్ట్లు కానీ, డాక్టర్ ఫీజు కానీ అవి కూడా మనం రియంబర్స్మెంట్లో ఇస్తాం.
ఓపీ ఉండడం, ఓపీ ఓపీ అవన్నీ కవర్ అవుతాయి. కవర్.
నెక్స్ట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యండి. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో రివ్యూ చెకప్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ రివ్యూ చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఫీజు కానీ, మెడిసిన్స్ కానీ, ల్యాబ్ టెస్ట్లు కానీ ఇవి కూడా మనం కవర్ చేస్తాం. ఇది major benefit. Pre hospitalization, post hospitalization, hospitalization, ఇది ఆరోగ్య బీమాలో మనం మేజర్గా తీసుకునేటువంటి బెనిఫిట్. హాస్పిటల్కు సంబంధించిన బెనిఫిట్ ఇది కాకుండా పాలసీలకు వచ్చేసరికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది కంపల్సరీ మనం తెలుసుకోవాలి. ఏజెంట్ ద్వారా కానీ లేదంటే దగ్గర ఉన్నటువంటి మేనేజర్ ద్వారా కానీ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందులో ఏముంటాయంటే ఫస్ట్ టర్మ్ కండిషన్స్లో ఇన్పేషెంట్ అయి ఉన్నప్పుడు twenty four hours minimum admit అయి ఉండాలి, అంటే అడ్మిట్ టు డిశ్చార్జ్ టైం అనేది. నెక్స్ట్ ఏంటంటే థర్టీ డేస్ తర్వాత నార్మల్ డిసీజెస్ కవర్ అవుతాయి. ముప్పై ఒకటో రోజు నుంచి సాధారణ జబ్బులు, అందులో ఏమొస్తాయంటే ఉదాహరణకు గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా వచ్చే జబ్బులన్నీ కూడా కవర్ చేస్తాము. Example viral fever, typhoid, malaria, dengue, vomiting, motions, dehydration, sunstroke, even corona virus లేదా అక్యూట్ మనకు అపెండిసైటిస్ వచ్చిన, ఇన్ కేస్ గుడ్ హెల్త్ ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఎలాంటి మెడికేషన్స్ లేనప్పుడు హార్ట్ స్ట్రోక్ కూడా మనం కవర్ చేస్తాం, స్టంట్స్ చేయాల్సి వస్తే కూడా. సో అది నార్మల్ డిసీజెస్. నెక్స్ట్ ఏంటంటే లాంగ్ క్రానిక్ డిసీజెస్ అని ఉంటాయి. లాంగ్ క్రానిక్ డిసీజెస్ అంటే ఒక రోజులో సడన్గా వచ్చే జబ్బులు కావు, వాయిదా వేసుకునే వీలున్నటువంటి సర్జరీస్. అది ఏంటంటే ప్రాబ్లమ్ స్టార్ట్ అయిన తర్వాత సర్జరీకి రావడానికి minimum two to three years time పడుతుంది. దాంట్లో కొన్ని సర్జరీస్ వెయిటింగ్ పీరియడ్ పెట్టారు. ఎందుకు అది చెప్పాల్సి వస్తుందంటే ఈ పాలసీలో ముప్పై వేల రకాల జబ్బులను కవర్ చేస్తాం మనం, సర్జరీస్ అండ్ డిసీజెస్. అవన్నీ చెప్పుకోవడం కుదరదు కాబట్టి ఈ వెయిటింగ్ పీరియడ్ ఉండేటువంటి ఏవైతే సర్జరీస్ ఉన్నాయో వాటిని మాత్రమే చెప్పుకుంటాం. దాంట్లో వచ్చేసి మనకు కన్ను, చెవి, ముక్కు, గొంతు, gall bladder stone, kidney stone, పైల్స్, హెర్నియా, ఫిస్టులా, ముఖాలు చిప్పు ఆపరేషన్, వెరికోస్ వీన్స్, తర్వాత బ్యాక్ బోన్కి సంబంధించిన స్పైన్ జెయింట్స్ కానీ, గర్భాశయ గడ్డలు కానీ, కొవ్వు గడ్డలు కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ట్వంటీ ఫోర్ మంత్స్ తర్వాత కవర్ అవుతాయి. అంటే పాలసీ సీనియారిటీ అనేది మనం one year, two years, three years premium కట్టంగానే మనకు ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది ఇది. నెక్స్ట్ ఇంకొక కండిషన్ ఏముంటుందంటే P E D, pre existing disorder or diseases. ఇదివరకు ఏదన్నా మెడికేషన్ మీద ఉండి బీపీ కానీ, షుగర్ కానీ, అల్సర్ కానీ, థైరాయిడ్ కానీ, అస్తమా కానీ ఇలాంటి ఏమన్నా మెడిసిన్స్ వాడినప్పుడు కానీ, లేదంటే ఇదివరకే ప్రీవియస్లో ఏమన్నా సర్జరీస్ అయి ఉంటే దానికి సంబంధించిన ముందే ప్రపోజల్లో ఎంట్రీ చేసుకోవాలి. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దానికి సంబంధించిన పర్టికులర్ ప్రాబ్లంకు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అది పాలసీ డిపెండ్ ఆన్ పాలసీని బట్టి ఉంటుంది.
ఆ- ఆ పీరియడ్ కవర్ అయితే ఇది కూడా కవర్ అవుతుంది.
ఎస్, అది కవర్ అవుతుంది. దానికి రిలేటెడ్ ప్రాబ్లం కవర్ మనం వెయిటింగ్ పీరియడ్లో ఇస్తాం కాబట్టి అది కాకుండా మిగతావన్నీ కూడా థర్టీ వన్ డేస్ నుంచి కవర్ అవుతాయి. ఇది పీఈడికి సంబంధించింది. దీంట్లో ఒకటి ఎస్ సార్, యాక్చువల్గా స్పెసిఫైడ్ డిక్లేర్డ్ డిసీజెస్ కోసం ఏంటంటే ఒక్కొక్క పాలసీలో ఒక్కొక్క రకంగా ఉంటుంది సార్.
మన సెల్ఫ్ డిక్లరేషన్ అన్నట్లు అవి ఇక.
కొన్ని డిసీజెస్కి ఏంటంటే ఇప్పుడు వచ్చిన సూపర్ స్టార్లో అస్తమా కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్, మన దీనికి సంబంధించిన డయాబెటీస్ కానీ ఇవి థర్టీ వన్ డేస్ నుంచే కవర్ చేస్తున్నాం.
ఉమ్.
దాంట్లో ఒక ఆప్షన్ వచ్చింది, క్విక్ షీల్డ్ అనేది ఒక ఆప్షన్ వచ్చింది. థర్టీ వన్ డేస్కు కవర్ చేసేటువంటి పాలసీ ఇంతవరకు ఏ కంపెనీ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
సో మనం ఇస్తున్నాం సూపర్ స్టార్లో ఆ పాలసీలో ఇవ్వడం జరుగుతుంది. సూపర్ స్టార్ మీన్స్ ఏంటంటే ఆ సూపర్ స్టార్లో లిమిట్లెస్ కేర్ ఉంటుంది.
చార్జరు చెంచా తెచ్చి ఉన్నదా?
ఉమ్. ఉన్నది ఉన్నది. ఉమ్.
పాలసీలో వచ్చేసి లిమిట్లెస్ కేర్ అనేది ఒకటి ఆప్షన్ ఇచ్చింది సార్. అంటే ఒక పాలసీ తీసుకున్నారు, ఇరవై ఐదు లక్షలు కానీ యాభై లక్షలు కానీ పాలసీ తీసుకున్నారు. వాళ్ళు ఒక సర్టెన్ టైంలో అడ్మిట్ కావాల్సి వచ్చింది, మల్టిపుల్ ఆర్గాన్స్ తోట లేకపోతే ఇంటర్నల్ బ్లీడింగ్ తోట ఏదో అడ్మిట్ అయింది. అప్పుడు వాళ్ళు తీసుకున్న సమ్ అష్యూర్డ్ తోటి సంబంధం లేకుండా అది రెండు కోట్లు కానీ, మూడు కోట్లు కానీ, నాలుగు కోట్లు కానీ అంత అమౌంట్ కూడా ఆ పాలసీలో పే చేస్తాడు.
ఉమ్.
ఎంటైర్ పాలసీ టైం లోపల మనకు ఒక్కసారి అవకాశం ఇస్తాడు అట్లా. అది లిమిట్లెస్ కేర్. తర్వాత రూమ్ రేట్కి వచ్చేసరికి లిమిట్లెస్, ఎనీ రూమ్ తీసుకోవడానికి ఉంది. సింగిల్ రూమ్ కానీ, ఒకవేళ సూట్ సూట్ రూమ్ కానీ, ఒకవేళ లేదు షేరింగ్ అంటే షేరింగ్ కూడా తీసుకోవచ్చు దాంట్లో.
షేరింగ్ కానీ షేరింగ్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సూపర్ స్టార్ బోనస్ గ్యారంటీ అని ఉంది. అంటే పాలసీ మనం ఇరవై ఐదు యాభై లక్షలు తీసుకుంటే ఎవ్రీ ఇయర్ మళ్ళీ సేమ్ సమ్ అష్యూర్డ్ యాడ్ అవ్వకుండా వెళ్తుంటుంది. మీరు క్లెయిమ్ తీసుకున్నా తీసుకోకపోయినా సంబంధం లేదు, అది సూపర్ స్టార్ బోనస్ గ్యారంటీ అని చెప్పి ఉంటుంది. నెక్స్ట్ దీనిలో మోడర్న్ ట్రీట్మెంట్ కవరేజ్ ఉంటుంది. మోడర్న్ అంటే లేజర్ ట్రీట్మెంట్ కానీ లేదా రోబోటిక్ సర్జరీస్ కానీ, ఇప్పుడు అన్నకు చేసినట్టు ఒక చిన్న హోల్ వేసి తీస్తారు కదా, జనరల్గా అటువంటి లిమిట్స్ అనేది అంటే సబ్ లిమిట్స్ ఏమి ఉండవు, యాక్చువల్స్ కవర్ అవుతాయి. తర్వాత నాన్ పేయబుల్ ఐటమ్స్ అని sixty eight items surgical items కూడా దీనిలో ఈ పాలసీలో మనం కవర్ చేస్తాం.
అది మంచిది.
లేటెస్ట్గా యాడ్ చేసింది ఏంటంటే ఇంకా హోమ్ కేర్ ట్రీట్మెంట్ అని యాడ్ చేశారు. హోమ్ కేర్ ట్రీట్మెంట్ అంటే కదలలేని పరిస్థితుల్లో పేషెంట్ ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు డాక్టరే ఇంటికి వచ్చి పొద్దున్న సాయంత్రం వాచ్ చేసి నోట్స్ రాసి కనుక వాళ్ళు డిసైడ్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చారు అనుకోండి, ఆ ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందని అంటే ఫోర్ డేస్ కంటే ఎక్కువ చేసినట్టు అంటే చేసినప్పుడు ట్రీట్మెంట్ డాక్టర్ ఫీజు, ల్యాబ్ టెస్టులు, తర్వాత మెడిసిన్స్, వాటికి సంబంధించిన ఖర్చు కూడా ఇస్తాం ఇలా ఈ పాలసీలో. ఇది ఒక ఇంకొకటి యాడ్ చేశారు దీనిలో ఏంటంటే స్పెషల్ బెనిఫిట్ ఆయుర్వేదిక్ అని చెప్పి, ఆయుర్వేద, యునాని, హోమియో, సిద్ధ, దాన్ని ఆయుష్ ట్రీట్మెంట్ అంటాం. ఒకవేళ అలోపతిక్ డ్రగ్స్ నాకు సైడ్ ఎఫెక్ట్ ఇస్తాయి, నేను అటు వెళ్తాను అని అన్నప్పుడు యాక్చువల్ కవర్ కవరేజ్ ఇస్తాం మనం, అక్కడ ఎంత అయితే అంత. ఇంతకుముందు ఉన్న పాలసీలలో ఇరవై ఐదు వేలు సబ్ లిమిట్స్ ఉండేవి.
హ్మ్.
సో ఇప్పుడు దాన్ని యాక్చువల్గా ఖర్చులు దాన్ని కూడా కవర్ చేస్తున్నారు. తర్వాత దీంట్లో ఎయిర్ అంబులెన్స్ ఫెసిలిటీ ఉంది, రోడ్ అంబులెన్స్ ఫెసిలిటీ ఉంది, నో క్లెయిమ్ బోనస్ అనేది ఉంది. నెక్స్ట్ ఏంటంటే క్లెయిమ్ తోటి సంబంధం లేకుండా ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ అనేది ఉంది. క్లెయిమ్ తీసుకున్నా తీసుకోకపోయినా హెల్త్ చెకప్ అనేది ఇస్తున్నారు. సో దీంట్లో ఏంటంటే ఇంకొకటి కంటికి సంబంధించింది ఏంటంటే ఓపెన్ బిల్లింగ్ సిస్టంలో లేజర్ ట్రీట్మెంట్ కానీ రీఫ్రాక్ట్ ఎర్రర్ కరెక్షన్ కానీ మనకు దాన్ని కూడా చేసుకోవడానికి ఇచ్చారు. సో the super star policy అనేది మార్కెట్ ఇండస్ట్రీలోనే ఒక మార్పు తీసుకురాకపోతుంది. దీంట్లో వేరియంట్స్ వస్తున్నాయి, మళ్ళీ వన్ టూ త్రీ అని చెప్పి వేరియంట్స్ కూడా రాబోతున్నాయి మే ఎయిటీన్త్ నైన్టీన్త్ యానివర్సరీ సందర్భంగా.
హుహు.
సో ఇది సూపర్ స్టార్ పాలసీ. దీంట్లో వన్ ఇయర్ కట్టుకోవచ్చు, త్రీ ఇయర్స్ కట్టుకోవచ్చు, ఫైవ్ ఇయర్స్ కట్టుకోవచ్చు సార్ ఎట్ ఏ టైం. ఈ ఫైవ్ ఇయర్స్ కట్టుకోవడం వల్ల ఏమవుతుందనంటే official discount second year, third year, fourth year, fifth year మీద ట్వెల్వ్ పర్సెంట్ సిక్స్టీన్ పర్సెంట్ మనకు అఫీషియల్ డిస్కౌంట్ వస్తుంది ప్రీమియం.
ఓహ్!
దానివల్ల ఇంకొక బెనిఫిట్ ప్రీమియం మీద ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన కంపెనీ ఏం చేస్తుందంటే ఎవ్రీ ఇయర్ ఇన్ఫ్లేషన్ రేట్ను తీసుకొని, క్లెయిమ్స్ రేషియో తీసుకొని, ఏజ్ ఫ్యాక్టర్ని తీసుకొని ప్రీమియం పెంచే అవకాశం ఉంటుంది.
ప్రీమియం మీద.
ఎవరైతే ఐదు సంవత్సరాలు ఒకటేసారి కడతారో వాళ్ళకి ప్రీమియం పెరగదు. ఎగ్జాంపుల్ కరోనా టైంలో క్లెయిమ్స్ ఎక్కువ వచ్చినాయి, అప్పుడు క్లెయిమ్స్ ఎక్కువ వస్తే ఏమవుతుంది, కంపెనీ సర్వైవ్ కావాలి, ఫ్యూచర్ కస్టమర్స్కి సర్వీస్ ఇవ్వాలి. సో అప్పుడు ప్రీమియం పెంచింది. అట్లా అటువంటి టైంలో ఏమైనా వైరస్లు వచ్చినా, ఇప్పుడు జరిగేటువంటి యుద్ధ వాతావరణం ఎక్కువై ఒకవేళ ట్రీట్మెంట్ కాస్ట్ పెరిగినా, సో దానివల్ల ప్రీమియం పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓహో!
కాబట్టి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ కట్టుకోమని చేస్తాము. సో ఇది ఈ పాలసీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ సార్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఇప్పుడు మీకు ఏఐజీ ఏఐజీకును మీకు హ్మ్.
దీంట్లో జీరో టు హండ్రెడ్ ఇయర్స్ వరకు ఇస్తాం.
హ్మ్.
జీరో ఏజ్ నుంచి అంటే నైంటీ వన్ డేస్ కంప్లీట్ కావాలి. డెలివరీ అయిన పాప నైంటీ వన్ డేస్ కంప్లీట్ అయి ఉండి వంద సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ సూపర్ స్టార్లో ఇస్తాం పాలసీ.
హ్మ్. ఎలిజిబిలిటీ.
దీంట్లో న్యూ కపుల్కు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే మెటర్నిటీ కవరేజ్ అని చెప్పి న్యూ బోర్న్ బేబీకి అయ్యే ఖర్చు కూడా కవర్ చేస్తారు, దానికి ఏమన్నా ప్రాబ్లమ్ అయ్యి అడ్మిట్ అయితే అట్లా.
హ్మ్. ఓహ్!
ఇంకొక ఆప్షన్ కూడా ఉంది సార్, క్విక్ షీల్డ్ అనే ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు చెప్పినా కదా అస్తమా ఉన్న బీపీ కానీ కొలెస్ట్రాల్ కానీ డయాబెటీస్ కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మనం థర్టీ వన్ డేస్ నుంచి కవర్ అయ్యేటట్టు క్విక్ షీల్డ్ అనే ఆప్షన్ పెట్టి ఇస్తాం మనం.
హ్మ్. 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 హుహు.
దీంట్లో ఎట్లుందంటే సార్ మనం.